గోదావరి ప్రాణహిత నదుల ఉగ్రరూపం దాల్చడంతో ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాల్లో వేల ఎకరాల్లో పంటలు మునిగాయి. ప్రాణహిత బ్యాక్ వాటర్తో ఏటా తాము పంటలు నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పలు గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకుంటే అధికారులు సర్వేలు చేసి పట్టించుకోవట్లేదని అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వాగులు, వంకలు ఉప్పొంగి రోడ్లు కొట్టుకుపోతున్నాయని, రవాణా వ్యవస్థ అస్తవ్యస్తమై గర్భిణీలు, స్కూల్ పిల్లలు ఇబ్బందులు పడుతున్నారని వాపోయారు. వరద ముంపుతో ఇబ్బంది పడుతున్న తమని ప్రభుత్వం ఆదుకుని నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఇండ్ల స్థలాలు కేటాయించాలని పుల్గాం రైతులు కోరుతున్నారు. గ్రామస్తుల వద్ద నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
జిల్లాని ఆనుకొని ప్రవహిస్తున్నటువంటి ఇటు గోదావరి ప్రాణహిత నదులు ఉప్పొంగి ప్రవహించడంతో అయితే చెన్నూరు నియోజకవర్గంలో ప్రాణహిత బ్యాక్ వాటర్ తోటి దాదాపుగా ఇటు పదిహేను గ్రామాల్లో ఉన్నటువంటి పంటలు పూర్తి స్థాయిలో నష్టపోయిన పరిస్థితులు అయితే ఉండగా, ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని చింతలమానపల్లి, కౌటాల, బెజ్జూర్ మండలాల్లో కూడా దాదాపుగా వేల ఎకరాల్లోనైతే ఇటు పంటలు నష్టపోవడంతో పాటు పదుల సంఖ్యలోనైతే గ్రామాలు ఇప్పటికే జల దిగ్బంధంలో ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనం ఆ చెన్నూరు నియోజకవర్గంలోని ప్రాణహిత బ్యాక్ వాటర్ వద్ద ఉన్నాం. దాదాపు చూడొచ్చు, గత ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కురుస్తున్నటువంటి వర్షాలతోటైతే ఇటు ప్రాణహిత గోదావరి ఆ నదులైతే ఉప్పొంగి ప్రవహిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలతోటి ప్రాణహితకి దాదాపుగా ఆ లక్ష్మీ బ్యారేజ్ వద్ద ఎనిమిది లక్షలకు పైగా క్యూసెక్కుల వరద నీరు రావడంతో అయితే గోదావరి తీరాన్ని ఆనుకొని ఉన్నటువంటి గ్రామాల్లోకి అయితే పూర్తిగా పంట చేలల్లోకి పూర్తిగా ఇటు ప్రాణహిత బ్యాక్ వాటర్ వచ్చిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి మనం పుల్గాంలో ఉన్నాము. ఈ గ్రామానికి సంబంధించినటువంటి కొంతమంది రైతులు మన వద్ద ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు మీరు ఎన్ని ఎకరాలలో సాగు చేస్తున్నారు, మీ గ్రామాలలో ఎట్లా ఉన్నాయి పరిస్థితులు?
ఇట్లా ప్రతి సంవత్సరం కూడా నష్టపోతుంది. ఇప్పటి వరకు పది సంవత్సరాలు అయి నష్టం జరుగుతుంది. మన ఇక్కడ మనకు ఈ ప్రాంతం కనుక చూసినట్టయితే వెంచపల్లి నుండి అటు మన ఈ ప్రాణహిత నది నుండి అక్కడి అర్జునగుట్ట వరకు కూడా ఈ గోదావరి పర్యాటక ప్రాంతం కానీ ప్రాణహిత పర్యాటక ప్రాంతం కావచ్చు, ప్రతి సంవత్సరం కూడా దారుణంగా నష్టపోవడం జరుగుతుంది. రెండు రకాలుగా నష్టపోతుంది. ఎట్లా అంటే ఒకటేమో బ్యాక్ వాటర్, రెండోదేమో ఈ వర్షాల కారణంగా ఈ గంగా ఎక్కువ రావడం వల్ల రిటర్న్ రావడం వల్ల నష్టం జరుగుతుంది. దీని దీనిపైన మేము వివేక్ సార్తో కూడా మేము ఢిల్లీకి పోయి ధర్నా చేయడం కూడా జరిగింది. ఈ పంట నష్టం కోసం, బ్యాక్ వాటర్ కోసం. ఏమవుతుందంటే ప్రతి సంవత్సరం ఒక ఒక్కొక్క రైతు యాభై వేలు ఖర్చు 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 ఒక ఎకరంలో యాభై వేలు మనకు పంట తీస్తే మనకు రావడం జరుగుతుంది. అలాంటిది ఇప్పుడు దీని నష్టం వల్ల ఒక్కొక్కరికి పదివేలు ఐదు వేలు ఆ పంట నష్టం కూడా మన ఖర్చు పెట్టుబడి ఏదైతే మనం పెట్టుబడి పెట్టినో ఆ పెట్టుబడి కూడా రావడం లేదు. ఇది ప్రతి సంవత్సరం మనకు సర్వేలు జరుగుతున్నాయి, చాలామంది ఆఫీసర్లు వస్తున్నారు, వాళ్ళందరూ వచ్చి కూడా సర్వేలు చేస్తున్నారు, వీళ్ళందరూ కూడా లైవ్ చూపెడుతున్నారు.
న్యూస్ కూడా టెలికాస్ట్ అవుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి రైతులకు కూడా ఒక్కరికి కూడా న్యాయం జరగడం లేదు. కానీ ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే ఇక్కడ రైతుల తరపున, మా పుల్లగామ రైతుల తరపున అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి నష్టం జరిగిన వాళ్లకు కొంచెం స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అందరి రైతు రైతులకు కూడా న్యాయం జరిగే విధంగా మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు చాలామంది అధికారులు వస్తున్నారు, రాసుకుంటున్నారు, వెళ్తున్నారు, కానీ తర్వాత న్యాయం జరగడం లేదు. అది అధికారులు ఆ సర్వేకు మాత్రమే పరిమితం అవుతుంది. ఖచ్చితంగా ఇది దీని మీద సీరియస్గా ఫోకస్ చేయాలి. ఇంతకుముందు సుమన్ గారు కూడా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడికి రావడం జరిగింది, చూడడం జరిగింది, మేము న్యాయం చేస్తామని చెప్పిండ్రు. అక్కడ నుండి కూడా కేసీఆర్ గారు ద్వారా మేము న్యాయం చేస్తామని చెప్పడం జరుగుతుంది. వారు కేసీఆర్ కూడా మనం న్యాయం చేద్దామంటేనే మనం చేయగలుగుతాం, మనం చేసేది ఏం లేదా అని కూడా వారు అనడం జరిగింది. కానీ వారు వెళ్ళిపోయిన తర్వాత వివేక్ గారు కూడా రావడం జరిగింది కొన్ని రోజుల తర్వాత, అవునా కదా? వచ్చిన తర్వాత వారు కూడా ఏమన్నారంటే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు చేయాలి, ఖచ్చితంగా మేము ఒత్తిడి చేస్తామని చెప్పిళ్ళు. ఇప్పుడు వివేక్ వెంకటస్వామి గారే మన స్థానిక శాసనసభ్యులు కాబట్టి వారు ఖచ్చితంగా దీనిపైన దృష్టి పెట్టి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు అందరికీ న్యాయం న్యాయం చేయాలని చేయాల్సిందిగా కోరుకుంటూ.
గతంలో కాళేశ్వరం ప్రాజెక్టు కట్టకముందు అయితే కొంతమేర ముప్పు తక్కువగా ఉన్నది. కానీ ప్రాజెక్టు కట్టిన తర్వాత అధిక మొత్తంలో ఈ రెండు మండలాల్లోనైతే ముప్పు అధికంగా ఉన్నదని అంటున్నారు. వాస్తవమేనా? గతంలో ఎట్లా ఉండే పరిస్థితులు ఇప్పుడు ఎట్లా ఉంది?
గతంలో ఎక్కువ లేకుండే, గతంలో కొంచెం తక్కువ ఉండేది, ఒడ్ల వరకే వచ్చేది, ఇంత నష్టం లేకుండే. ఎప్పుడైతే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం జరిగిందో దాన్ని కట్టిన తర్వాత రెండు నష్టాలు జరుగుతుంది. ఒకటేమో వాటర్ ఎక్కువ రావడం జరుగుతుంది, రెండోది ఏమో బ్యాక్ వాటర్ రావడం వల్ల రెండింటికి చాలా నష్టం జరగడం జరుగుతుంది. కానీ అంతకుముందు కూడా కొంత రైతును పంట పంటలు నష్టపోతే కొంత మాఫీ లాంటిది, కానీ పంట పంట నష్టపరిహారం వచ్చేది. ఇప్పుడు ఈ పది సంవత్సరాల నుండి కానీ ఇప్పటి వరకు కూడా ఏది రాలేదు. ఇప్పటి నుండి అన్నా కొంచెం అధికారులు దీన్ని సీరియస్గా తీసుకొని ఈ పంట నష్టానికి కూడా డబ్బులు అందరి రైతులకు కూడా వేసుకొని ప్రతి ఒక్క రైతును ఆదుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను తెలియజేస్తాను. స్థలం ఇప్పుడు పోయిన రెండు సంవత్సరాల క్రితం మన భారీ వర్షాలు రావడం వల్ల స్థలం కేటాయించలేదు ఎవరికి వాళ్ళు. చాలామంది అంటే ఊరు చుట్టూరు కూడా గంగా ఎక్కువ రావడం జరిగింది, చుట్టూ కూడా వరద రావడం జరిగింది. అందరం కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటుంది. కొన్ని గ్రామాల ప్రజలు కూడా వేరే వేరే గ్రామాలకు వెళ్ళడం జరిగింది. కొంతమంది ఉండే ఎక్కువ వచ్చిన తర్వాత వెళ్దామని చెప్పేసి ఉన్నారు. ఏ అధికారి కూడా మాకు ఏ ఏర్పాట్లు చేయలేదు. ఇప్పుడు కూడా ఒకవేళ చేసిన ఏర్పాట్లు ఏం జరగట్లేదు. ఏదైనా నష్టం జరిగితే చూడడం కోసం అప్పుడప్పుడు వస్తున్నారు, కానీ దానికి తగిన చర్యలు తీసుకొని తగిన న్యాయం మాత్రం మాకు చేయడం లేదు.
ఏం డిమాండ్ చేస్తున్నారు మనం?
మాకు ఖచ్చితంగా ఈ పంట నష్టపోయిన దానికి కానీ, ఆ బ్యాక్ వాటర్ వల్ల నష్టపోయిన దానికి కానీ పది సంవత్సరాల నుండి ఈ పంట నష్టం వల్ల ఈ ఏదైతే వాటర్ వస్తుందో వీళ్ళ ఖచ్చితంగా ఈ పది సంవత్సరాల నుండి జరిగినటువంటి నష్టాన్ని ఖచ్చితంగా అందరికీ ఈ నష్టపరిహారాన్ని అందించే విధంగా మేము కోరుకుంటున్నాం.
ప్రతి ఏడాది కూడా తమ పూర్తి స్థాయిలో ఇటు ప్రాణహిత బ్యాక్ వాటర్తో పాటు వరద నీరుతో అయితే పంటలు నష్టపోతున్నాం. ప్రాణహిత బ్యాక్ వాటర్ కనుక అధికమైతే మాత్రం ఏకంగా గ్రామాల్లోకి ఇటు వరద బ్యాక్ వాటర్ నీరు వచ్చి చేరుతుంది.
పూర్తిగా తాము పంటలు నష్టపోతున్నాం. ప్రతి ఏడాది కూడా కేవలం ఇటు అధికారులు వస్తున్నారు, స్థానిక నేతలు వచ్చి చూసి తమకు నష్టపరిహారం ఇస్తామని చెప్తున్నారు తప్ప ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి అయితే తమకు నష్టపరిహారం ఇవ్వలేదనేసి, అంతేకాకుండా గతంలో ఇండ్లు కట్టుకోవడానికి ఏదైతే గ్రామాన సరిహద్దున ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో ఇంటి స్థలానికి స్థలం కేటాయించినప్పటికీ కూడా గత ప్రభుత్వంలో పల్లె ప్రకృతి వనం పెట్టి కనీసం తాము ఇండ్లు కట్టుకునే పరిస్థితి లేకుండా చేశారు. ఈ ఏడాది కనుక భారీగా వర్షాలు పడితే మాత్రం గ్రామాల్లోకి వరద నీరు ఇప్పటికే వచ్చింది. ఇంకా మేర రానున్న రోజులు కనుక భారీ వర్షాలు పడితే పూర్తిగా తాము ఇక్కడి నుంచి గ్రామం నుంచి వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయి. స్థానికంగా ఉన్నటువంటి నేతలతో పాటు అధికారులు స్పందించి తమకు పంట నష్ట పరిహారంతో పాటు తాము ఇండ్లు కట్టుకోవడానికి స్థలాలను కేటాయించాలనేసి పుల్గాం గ్రామస్తులు అయితే కోరుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వీడియో జర్నలిస్ట్ రమేష్తో Srinivas, inews, Pranahita back water వద్ద నుండి.